నశించాలి. సిఐ రాజు అరాచకాలు. సిఐ అరాచకాలు రాజు.
ఏ ఎన్నిక చిరు దగ్గర పెట్టుకో కింద సార్కి. ఒరే ఎనికి రారా స్వామి. ఏ మురళి మళ్ళా సెకండ్ ఇస్తురా సార్, కొద్ది వెనకే ఉండండి సార్. ఏ ఎనికి సాక్షి సాక్షి. ఓ బాబు
సైడ్ రావయ్యా.
నేనేం చేయాల?
స్టార్ట్ చేద్దామా? ఇంకా
చేద్దాం. చేద్దాం.
ఇక్కడ తిప్పుకొని.
అన్న, నమస్తే, నమస్తే.
ఇట్లా పోదామా?
బాబు.
అనంత. ఏమో మరి, అనంత అన్నాడు.
కూడేరు సిఐ రాజును వెంటనే!
సస్పెండ్ చేయాలి.
కూడేరు సిఐ రాజును వెంటనే!
సస్పెండ్ చేయాలి. ఇదే విలాసం, ఇదే విలాసం. ఇదే విలాసం, ఇదే విలాసం. ఇదే విలాసం, ఇదే విలాసం.
ఎస్పీ గారు వెంటనే!
మీరు కూడా చేశారు.
ఉరవకొండ నియోజకవర్గం కూడేరు మండల సర్కిల్ ఇన్స్పెక్టర్ రాజు అరాచకాల్ని, దుర్మార్గాలకు వ్యతిరేకంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అనంతపురం పట్టణంలో ర్యాలీ నిర్వహించి ఎస్పీ కార్యాలయం ముందు బైఠాయించి ఇక్కడ నుంచి ఎస్పీ గారి ఆఫీసులో మెమరాండాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు కూడా 2-3 సార్లు ఎస్పీ గారి దృష్టికి ఈ సర్కిల్ ఇన్స్పెక్టర్ చేస్తున్న అరాచకాల్ని తీసుకురావడం జరిగింది. ఒక థర్డ్ రేట్ మనిషిలాగా ఈ సిఐ బిహేవ్ చేస్తూ ఉన్నాడు. నోటికి అద్దు అదుపు లేకుండా, ఎదుటి వారికి ఆత్మగౌరవం ఉంటుందనేటువంటి ఆలోచన కూడా లేకుండా అనాగరికంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. ప్రజాప్రతినిధులు, దళితుల పట్ల, పెద్ద మనుషుల పట్ల ఆయన అత్యంత ఘోరంగా మాట్లాడడం, అవమానపరచడం చేస్తూ ఉన్నాడు. తోటి పోలీసులు కూడా ఆయన ప్రవర్తన పట్ల అసహించుకుంటా ఉన్నారు. ఈ మధ్య కాలంలోనే కడదరగుంట అనేటువంటి గ్రామంలో అక్కడ వాళ్ళ పొలంలో మట్టి తవ్వుకున్నారని చెప్పి ఇద్దరు కురుబ కులస్తుల్ని, వైఎస్ఆర్ పార్టీ అనుకూలుల్ని పిలిచిపోయి కొట్టి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యేటట్టు చేసి టీడీపీ పార్టీలో చేర్పించడం జరిగింది. అదేవిధంగా ముద్దలాపురం అనేటువంటి గ్రామంలో కొన్ని దశాబ్దాలుగా వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు చిన్న దారి తగాదాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళని బెదిరించి ఫైన్ వేస్తా అని చెప్పి, వాళ్ళ ఇల్లు కూల్చేస్తామని చెప్పి బెదిరించి వాళ్ళని పయ్యావుల శ్రీనివాసుల దగ్గరకు పంపించి ఆడపోయి కండువా వేయించుకొని వస్తే మిమ్మల్ని వదిలిపెడతా అని చెప్పినాడు. వాళ్ళు కండువా వేయించుకొని డైరెక్ట్గా పోలీస్ స్టేషన్ పోయి అక్కడ కేకులు కట్ చేసి సిఐ గారు సంబరాలు చేసుకోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు వస్తే తానే స్వయంగా కేకులు కట్ చేస్తాడు ఈ సిఐ గారు. మరి ఈరోజు ఎవరో చిన్న పొరపాటు చేస్తే దాన్ని అడ్డు పెట్టుకుని లక్షల రూపాయలు ఫైన్ వేస్తా అని బెదిరించి అరాచకం చేసే ఈయన పోలీస్ స్టేషన్ ఎదురుగే వందల లారీలు ఇసుకను అక్రమంగా తవ్వుకున్నారు. అదేవిధంగా ఈ మధ్య కాలంలోనే 10 కోట్ల విలువ చేసే బ్లాక్ గ్రానైట్ని పోలీస్ స్టేషన్ ముందే ఎలాంటి అనుమతులు లేకుండానే ఈరోజు వ్యాపారం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా ఈ మండలంలో జూద గృహాలు నడిపిస్తూ ఉన్నాడు. వీళ్ళందరితో వాటాలు తీసుకుంటా ఉన్నాడు. ఈరోజు ఇట్లాంటి పోలీస్ ఆఫీసర్లని ఉత్తమమైన వాళ్ళుగా భావించి మళ్ళీ రాష్ట్ర ఆర్థిక మంత్రి గారు పయ్యావుల కేశవ్ గారు నియమించుకొని ఈ అరాచకాలకి ఈరోజు అండగా నిలుస్తున్నాడంటే వీటన్నింటిలో మీకేం భాగస్వామ్యం ఉందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇదేనా మీరు చేసే అభివృద్ధి అని చెప్పి నేను అడుగుతున్నా. గ్రామ గ్రామంలో ఇట్లాంటి పోలీస్ అధికారులను పెట్టుకొని విచ్చలవిడిగా జూదం ఆడించడం, విచ్చలవిడిగా దొంగసారా వ్యాపారం చేయించడం, విచ్చలవిడిగా గ్రానైట్ వ్యాపారాలు చేయడం, అన్ని రకాల అరాచకాలు చేయించడం మీ అభివృద్ధి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీకు వాటా లేకపోతే వీటన్నిటిని యథేచ్ఛగా ఎట్లా కొనసాగిస్తున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీ ఊరి చుట్టే, సొంత గ్రామం చుట్టే గ్రామ గ్రామాల్లో జూదం వందల మంది వచ్చి లక్షలాది రూపాయలు ఏ విధంగా ఆడుతున్నారు? నీకు కనపడవు ఇవన్నీ కేశవ్? నోరెత్తితేనే అభివృద్ధి అని చెప్పి చాలా అభ్యుదయవాదిగా మాట్లాడుతూ ఉంటావే, మరి ఇవన్నీ నీకు కనపడవా? నీ నియోజకవర్గంలో ప్రజల్ని వ్యసనపరులుగా మారుస్తున్నటువంటి ఇలాంటి వాటన్నిటిని ఏ విధంగా అనుమతిస్తున్నారు మీకు సంబంధం లేకపోతే అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏమాత్రం కూడా నియోజకవర్గంలో గౌరవం ఉండాలన్నా, నియోజకవర్గంలో శాంతియుతంగా ఉండాలన్నా, నియోజకవర్గంలో ప్రజాస్వామ్యం నిలబడాలన్నా ఇట్లాంటి ఆఫీసర్స్ని ఫస్ట్ నియోజకవర్గం నుంచి బయటికి పంపించమని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఎస్పీ గారు, డిఐజీ గారు ఈ అరాచకాలపైన ఒక్కొక్కటి కంప్లైంట్ ఇస్తాం, పత్రికల్లో వచ్చిన వాటన్నిటిని విచారణ జరిపి ఇట్లాంటి పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోకపోతే రాబోయే కాలంలో మరింత తీవ్రమైనటువంటి ఉద్యమం తీసుకొస్తాం. ఇట్లాంటి పోలీస్ జులుంని మేము అనుమతించే ప్రశ్న లేదని చెప్పి స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఈ మధ్య కాలంలోనే మా రాష్ట్ర డైరెక్టరు, ఇంతకుముందు కురుబ సంఘం నాయకుడు గోవింద్ వాళ్ళ అల్లుడు 24 ఎకరాల భూమి కొంటే అన్ని హక్కులు ఉన్నా, ఇంజంక్షన్ ఆర్డర్లు ఉన్నా, కలెక్టరు ఎంఆర్ఓల అనుమతులు ఉన్నా కూడా ఆ పొలంలోకి పోనివ్వకుండా ఈరోజు పోలీసులు అడ్డుకొని అక్రమం చేస్తూ ఉన్నారు. వీటన్నిటిని మీరు ఎట్లా అనుమతిస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. సిగ్గు కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా మంత్రి గారికి. 24 ఎకరాలు ఒకటి పట్టా భూమిలోకి ఎంటర్ కావడానికి ఏమాత్రం కూడా మీకు తలవంపులను అనిపించదా అని చెప్పి నేను అడుగుతున్నా. ఇమ్మీడియట్గా ఆ గోవిందికి భూమిని అప్పచెప్పకపోతే మేమే స్వయంగా అందరం కలిసి ఆ భూమిలోకి వెళ్తాం, ఎవరు ఆపుతారో మేము చూస్తామని చెప్పి తెలియజేస్తాం.
నమస్కారం. ఈరోజు మీరందరూ చూస్తున్నారు, మీరందరూ ఈరోజు మాతో పాటు కూడా వచ్చినారు. మీరు చూసినట్టయితే స్వచ్ఛందంగా ఎవరెవరైతే బాధ్యతలు ఉన్నారో కూడేరు సిఐ రాజుకు సంబంధించి సిఐ వల్ల ఎవరైతే ఇబ్బంది పడినారో వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా కూడేరు మండలం నుంచి ఈరోజు రావడం జరిగింది. ఏవేవైతే ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్య, ఒక నాయకుడిని అయితే ఒక మండల కన్వీనర్ని అదే పనిగా పొలంలో పంట వేస్తే అతని పొలాన్ని నాశనం చేసినాడు కూడేరు సిఐ. అదేవిధంగా ఇంకొక నాయకుడు మాజీ కన్వీనర్ ఉన్నాడు. ఆ కన్వీనరు ఎక్కడో రాప్తాడు దగ్గర అగ్రి ఎక్స్పో జరిగితే ఆ ఎక్స్పోలో ఉంటే ఊర్లో ఏదో చిన్న గొడవ జరిగితే ఆయన మీద కేసు పెడుతూ IT ఉద్యోగం చేస్తున్నటువంటి ఆయన కుమారుడి మీద కూడా ఒక కేసు బనాయించడం జరిగింది. దాంతోపాటు ఎంపీపీ, కూడేరు ఎంపీపీ మండల నాయకులందరూ కూడా ఆయన కూడేరుకు వచ్చినాడని చెప్పి అందరూ కూడా మొట్టమొదటిసారి పార్టీ తరఫున ఆయనకి మాట్లాడడానికి పోతే అసలు కనీసం స్టేషన్లో కూడా రానియని పరిస్థితి. ఒక ఇప్పేరు సర్పంచ్ దాదాపు 82-83 సంవత్సరాలు ఉంటాయి, 2 సార్లు సర్పంచ్గా చేసినాడు. ఆయన ఏదో సమస్య మీద కూడేరు స్టేషన్కి పోతే బండ బూతులు, కనీసం ఒక సర్పంచ్ పెద్ద ఆయన అని చెప్పి కూడా చూడకుండా ఎట్లా పడితే అట్లా తిట్టి ఈరోజు ఆయన్ని ఇబ్బంది పెట్టినాడు. మీ అందరు కూడా చూసినారు, ప్రెస్ మీట్కు ఆయన ప్రెస్ క్లబ్కి వచ్చి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టినాడు ఒక నెల కిందట. ఆయనది ఒక సమస్య. అదేవిధంగా ఆ మండలంలో మరుట్ల గ్రామానికి సంబంధించి శ్రీనివాస్ అని ఉన్నాడు. ఆయనది అంతే, బోరు బండి పర్మిషన్ ఉన్నా సరే పర్మిషన్ లేదని చెప్పి 1,00,000 రూపాయలు ఫైన్ ఆయనకి వేయడం జరిగింది. దాంతోపాటు ఇంకొకరున్నా అదేవిధంగా మనకు సంబంధించినటువంటి ఎంపీటీసీలు, సర్పంచులు, ఎంపీపీ వీళ్ళందరినీ కూడా అగౌరవపరుస్తూ పోనీ ఆయన వేసుకున్నటువంటి బట్టలకు న్యాయం చేస్తున్నాడా కూడేరు సిఐ రాజు అంటే ఏం చేస్తున్నాడంటే అందరినీ తెలుగుదేశం పార్టీ వాళ్ళని స్టేషన్లో కూర్చోబెట్టుకుంటాడు. రేపు సర్పంచ్ ఎంపీటీసీ ఎలక్షన్లో ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి పోటీ చేయాలనుకుంటారో వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టాలనే ఒక ఆలోచనతో ఆయన ముందుకు పోతున్నాడు. చోళ సముద్రంలో, మరుట్ల 3వ కాలనీలో, అరవకూరులో, కొరకోడు డ్యాంలో జూద గృహాలు ఈరోజు దగ్గరుండి కూడేరు సిఐ పయ్యావుల కేశవ్ మంత్రి ఆదేశాల మేరకు ఈరోజు జూద గృహాలు నడిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా కొరకోడు డ్యాము కరెక్ట్గా మంత్రి గారు ఊరికి 4-5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడ ఎటువంటి పర్మిషను లేదు. మైన్స్ అధికారులకి కంప్లైంట్ చేసినాం, మైన్స్ అధికారులు కూడా చెప్పినారు దానికి ఎటువంటి పర్మిషన్ లేదని. సాక్షాత్తు కూడేరు ఎంఆర్ఓ ఆయన అడిగినాం, ఆయన కూడా మీడియా వాళ్ళకి చెప్పినాడు, మాకు చెప్పినాడు దానికి ఎటువంటి పర్మిషన్ లేదని. కానీ ఈ రోజుకి కూడా ప్రతి పూట ప్రతిరోజు పెద్ద పెద్ద గ్రానైట్ రాళ్ళు దాదాపు 10 కోట్ల రూపాయలకు సంబంధించి ఇప్పుడు దాకా బ్లాక్ గ్రానైట్ని కూడేరు మండలం నుంచి బెంగళూరుకి, హైదరాబాద్కి తోలుతున్నటువంటి పయ్యావుల కేశవ్కి పూర్తిగా సహకరిస్తున్నటువంటి ఈ కూడేరు సిఐ, మరీ ముఖ్యంగా చెప్తున్నాం కూడేరు సిఐ గారికి, ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఎవ్వడు నీకు భయపడు, గుర్తుపెట్టుకోండి. రేపు అంటున్నావంట నేను మళ్ళా రాయచోటికి పోతా, కడప జిల్లాకు పోతా, మళ్ళీ మీ ప్రభుత్వంలో కూడా తెచ్చుకుంటానే. ఎట్టి పరిస్థితుల్లో రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నువ్వు చేసినటువంటి అన్యాయాలన్నీ, నువ్వు చేసినటువంటి అరాచకాలన్నీ కూడా బయటకు పెట్టి నిన్ను సస్పెండ్ చేపిస్తామని చెప్పి ఈ ప్రెస్ ముఖంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ, వెంటనే ఎస్పీ సార్ లేరు, డిఎస్పీ గారు అందరికి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. తొందరలోనే ఎంక్వైరీ చేసి దీని మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పినారు. ఒక నెల రోజులు చూస్తాం, ఇదే పద్ధతుల్లో ఉంటే ఇంతకు మించినటువంటి కార్యక్రమం ఉరవకొండ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. Thank you.